నమస్తే అండి, మీ పేరేంటి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ వినాయక చవితి అనేది?
నమస్తే, నా పేరు సత్యనారాయణ. మేము హనుమ ఏటగ్రహారం పదమూడో లైన్లో నివాసం ఉంటున్నాము. మేము గత ఆరు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఇక్కడ అందరం ప్రజలందరూ కలిసి హ్యాపీగా చేసుకొని నిమగ్నం చేస్తాము. ప్రతి సంవత్సరము మేము కరెంటు బిల్లు కరెంటు వాళ్ళకి కట్టుకొని లైన్ నుంచి తీసుకొని కరెంటు వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా కరెంటు బిల్లు కట్టుకొని తీసుకొని వాడుకుంటున్నాము. కానీ ఈరోజు పేపర్లో, ఈనాడు పేపర్లో లోకేష్ గారు, మంత్రి గారు ఈ నమ్మే నిమే విఘ్నే గణేష్ నిమగ్నానికి, అమ్మవారి నవరాత్రులు పూజా మందిరాలకి, ఈ పూజ చేసుకునే మందిరాలకు అన్నిటికీ కూడా కరెంటుగా ఫ్రీగా ఇస్తామని చెప్పినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సా చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. సుమారు లక్ష లక్ష పైన ఖర్చు అవుతుందండి. అది కూడా జనం అందరూ వేసుకుంటారు. కమిటీ మిగిలితే తక్కువైనా కమిటీ మెంబర్లు వేసుకొని చేస్తాం. చాలా అందరూ, నేనే కాదు, ప్రతి వినాయక నిమగ్నం చేసే ప్రతి భక్తులు అందరూ, అమ్మవారి పూజ చేసే భక్తులు అందరూ కూడా చాలా హర్షాతిక వ్యక్తం చేస్తున్నారు లోకేష్ గారి, మంత్రి గారికి. ఇది చేయటం చాలా గొప్ప విషయము. దానికి ఇరవై మూడు కోట్లు ప్రకటించారని కూడా పేపర్లో చదివాము. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం.
ప్రతి చోటకి నేను రాలేకపోయినా ప్రతి మండపానికి గవర్నమెంట్ తరపున ఏదో ఒకటి, ఎందుకంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది ఈ పండగకి అని చెప్పేసి నారా లోకేష్ గారు ఇది ఒక చందాగా భావి భావించవచ్చా అని చెప్పి మీరు భావిస్తున్నారా?
అదేవిధంగా అనుకుంటున్నాము. ప్రతి మండపానికి రెండు వేలు నుంచి మూడు వేలు దాకా కరెంటు బిల్లు అవుతుంది కాబట్టి ఈ రెండు వేలు మూడు వేలు కరెంటు బిల్లు ప్రజల కోసం ఆయన ఇరవై మూడు కోట్లు విడుదల చేసి ప్రజలందరికీ, నిమగ్నం చేసుకునే భక్తులందరికీ కూడా ఒక చందా రూపాన గవర్నమెంట్ కానీ ఆయన సొంతం కానీ ఏదైనా ఇచ్చినందుకు చాలా హర్షాతిరేకంగా సంతోషపడుతున్నాము. మా మంత్రివర్యులు లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్తే అండి, మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు ఇలాంటి గణపతి ఉత్సవాలని? ఎందుకంటే హిందువులకి ప్రధానమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి, అది యువకులు కూడా ఎక్కువగా పాల్గొని చేసేవంటి పండగ ఇది. ఈ పండుగను మీరు ఎలా చేసుకుంటారు?
మేము గణపతి అనేది ఇది ఇరవై ఆరో సంవత్సరం. ఈ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఏకధాటిగా చేసుకుంటానే వచ్చాము. కానీ ఈసారి మాత్రం లోకేష్ గారు మనకి విద్యుత్ అనేది ఫ్రీగా ఇవ్వటం చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి గణపతి ఉత్సవాల్లో చిన్న చిన్న పిల్లలు స్కూళ్ళకి వెళ్లకుండా ఎప్పుడు గణపతి పండుగ వస్తూ ఉంటాయని ఎదురు చూస్తా వాళ్ళు సందడి చేసే రోజులు ఇవి. రెండు రోజుల ముందు నుంచే పందులు స్టార్ట్ అవ్వగానే ఇళ్ళ ఇంట్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళండి రానంగానే వెళ్లకుండా పందుల ముందు నుంచొని ఎంజాయ్ చేస్తున్న రోజులు ఇవి. కానీ పిల్లలు కూడా ప్రతి సందుల్లో పందులు కడతా ఉన్నారు. ఆ చిన్న పందులు చిన్న పందులు కట్టినా కూడా ప్రతి ఒక్కళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి విద్యుత్ డీడీలు కట్టారా కట్టలేదని చెప్పి వాళ్ళు అడగటం ప్రతిసారి ఇబ్బందికరంగా అవుతుంది. కానీ ఈసారి లోకేష్ గారు వాళ్ళు ఏం ఆలోచించారో మాత్రం తెలీదు. ఈ బాబు గారు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మనం ఏం వినలేదు, చూడలేదు. కానీ వాళ్ళు తీసుకున్న ఆలోచన చాలా మంచిది. ఇలాగా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఫోన్లోనే యాప్ ద్వారా మన ఫోన్లోనే యాప్ ద్వారా మన లొకేషన్లో మనం అప్డేట్ చేసుకోవటం, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ వాళ్ళకి పోలీస్ స్టేషన్ వాళ్ళకి అప్డేట్ వెళ్ళిపోవటం, వాళ్ళు మనకు వచ్చి స్కానర్ ఇవ్వటం, అది చాలా బాగుంది. ఈ కరెంటు కూడా ఫ్రీగా ఇవ్వటం అనేది ఇంకా చాలా అద్భుతంగా ఉంది. డీడీ లేకుండా ఒక చందా రూపంలో ఒక పదివేల రూపాయలు మాకు అదనంగా ఇచ్చినట్టు లోకేష్ గారి చందా ద్వారా గవర్నమెంట్ గవర్నమెంట్ ఇస్తుందని వాళ్ళకి కంగ్రాచులేషన్ తెలుపుతున్నాము. చాలా సంతోషకరంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఆలోచన రావటం చాలా గొప్పతనం, ఎప్పుడు ఎన్నడూ చూడలేని ఆలోచన ఇది. ఈ ఆలోచన ఎలా వచ్చిందో నాకు తెలియదు. నేను అనుకుంటా ఉంటాను ఎంతో డబ్బులు ఖర్చు అవుతుంది, ఎన్నో విధాలుగా ఎన్నెన్నో పనులు చేస్తున్నారు. ఈ వినాయక చవితి రంగాన మన హిందూ తత్వం ఎక్కడికి పోతుంది? ఈ హిందూ కోసం, హిందూ తత్వం కోసం మనం ఎన్నో పాలు పడుతున్నాం, ఎన్నో చూస్తున్నాము. కానీ వినాయక చవితి దగ్గరికి రాగానే విద్యుత్కి డబ్బులు కట్టమంటాం ఏంది, అది కరెక్ట్ కాదు, సమంజసం కాదని చెప్పి మేము గవర్నమెంట్కి ఎప్పటి నుంచో తెలియజేస్తా తెలియజేయాలనుకున్నాము. కానీ మేము తెలియజేయాలనుకున్న ముందే ఈ గవర్నమెంట్ వాళ్ళంతటి వాళ్ళే ఈ ఆలోచన తీసుకోవడం చాలా గొప్పతనం. మేము పర్మిషను ఎక్కడ తీసుకోలేదు, డైరెక్ట్గా గవర్నమెంట్ యాప్ ద్వారా పర్మిషన్ తీసుకున్నాము. గవర్నమెంట్ యాప్ ద్వారా పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు వచ్చారు, మా పేరు వాళ్ళ యాప్లో, మా యూత్ యాప్, మా యూత్ పేరు వాళ్ళ యాప్లో నమోదైంది. వచ్చి కనుక్కున్నారు, వెళ్ళిపోయారు. డీడీ ఏమైనా ఉందా అని అడిగాం, ఇంకా తెలియదు అన్నారు. నిన్న లోకేష్ గారు ప్రకటించిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, చాలా ఆనందకరంగా ఫీల్ అయ్యాం.
నమస్తే అండి, మీ పేరు, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు?
నమస్తే సార్, నా పేరు చెరుకూరి శ్రీహరి అండి. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇది ఇరవై రెండవ సంవత్సరం మేము గణపతి ఉత్సవాలు మొదలుపెట్టి, దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఏటి అగ్రహారంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ కుల మతాలు, ఇక్కడ ముస్లిమ్స్ కానీ లేదా హిందువులు కానీ అందరం కలిసి చేసుకుంటాము. మా మెంబర్స్ కూడా ముస్లిమ్స్ ఉన్నారు, అట్లానే క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ విధంగా మేము అందరం ఒకరికొకరికి తోడుగా, వాళ్ళకి రంజాన్ జరిగినప్పుడు మేము తోడుకుంటాం. అదేవిధంగా మా గణపతి పూజ కానివ్వండి, రామనవమి కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు తోడుగా ఉంటారు. ఈ విధంగా మేము అందరం కలిసి ఒకే తాటిపైన నడుస్తూ ఈ ఇక్కడ ఎటువంటి ప్రెసిడెంట్లు కానీ అటువంటిది ఏమీ లేదు, అందరము కలిసి చేసుకునేటువంటిదే ఈ వినాయక చవితి, శ్రీరామనవమి, అదేవిధంగా కుమారస్వామిది కానివ్వండి, రంజాన్ కానివ్వండి, అందరం కలిసి చేసుకున్నందుకు మేము గర్విస్తున్నాము. అదేవిధంగా ఈ నిన్న సాయంత్రము నాలుగు గంటలకు లోకేష్ గారు ఏదైతే ఇటువంటి విగ్రహాలు పందిళ్ళకన్నిటికి కూడా ఉచిత కరెంట్ ఇవ్వటం అనేది దాదాపు మాకు ఆరేడు వేల రూపాయలు మిగిలినట్లుగా అనిపించింది. ఎందుకంటే అందరి దగ్గర మేము చందాలు వసూలు చేసుకొని మళ్ళీ ఇటు గవర్నమెంట్కి, అదేవిధంగా మైక్ పర్మిషన్కి, వీటన్నిటికీ వెచ్చిస్తున్నటువంటి అమౌంట్ని ఈ కూటమి ప్రభుత్వం మాకు సహకారాన్ని అందించినట్లుగా ఉంది. ఎందుకంటే ఇది ఎంతోమంది ఈ రోజున వినాయక చవితి ప్రతి పేటలో దాదాపు పది పదిహేను మండపాలు చేస్తున్నారు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి. సో దానికి తోడ్పడుతున్నటువంటి ప్రభుత్వానికి మేము రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ఇదే విధంగా కొనసాగించాలని ప్రతి పండక్కి, అది రంజాన్ అవ్వచ్చు, అదే విధంగా క్రిస్మస్ అవ్వచ్చు, వాళ్ళకు కూడా సహకారాన్ని అందిస్తూ మన ప్రభుత్వం ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్. మనం పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి అంటే దానికి ముందల మీ సేవలో ఒక చలానా కట్టాలి, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా పోలీస్ స్టేషన్లో పర్మిషన్ లెటర్ ఇవ్వాలి. ఆ లెటర్ ఇచ్చిన తర్వాత డిఎస్పీ గారికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్, అంటే దాదాపు నాలుగు రోజులు ఒక వ్యక్తి ఈ పర్మిషన్ కోసం తిరగాలి. దాని తర్వాత అదే కరెంట్ ఆఫీస్కి మనము ఒక డీడీ తీయాలంటే రోజుకి వచ్చేసి దాదాపు రెండు వేల రూపాయలు ఒక పందిరికి పడుతుంది. అట్లా తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఉంటారు, ఐదు రోజులు, మూడు రోజులు, అంటే తొమ్మిది రోజులు పద్దెనిమిది వేలు. ఆ పద్దెనిమిది వేలు ఇంటూ మనకి ఈ రోజున గుంటూరులో కొన్ని వేల విగ్రహాలు ఉన్నాయి. అంటే కొన్ని కోట్లకు సంబంధించినటువంటి కోట్ల రూపాయలు ఈ రోజున మన గవర్నమెంట్ సనాతన ధర్మానికి ఉపయోగిస్తుంది. సో ఇట్లా లెక్కేసుకుంటే కొన్ని వేల కోట్లే ఈ రోజున ప్రభుత్వం విడుదల చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ పర్మిషన్లన్నిటికీ తిరగడానికి కూడా మాకు పెట్రోల్ అవ్వనివ్వండి, లేకపోతే ఒక మనిషిని మనం దాన్ని కేటాయించడం అనివ్వండి, అదే మనిషి ఇక్కడ మండపంలో ఉంటే ఏదో ఒక పనికి ఉపయోగపడతాడు. సో దానికి కూడా మేము చాలా కృతజ్ఞతలై ఉన్నాము. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకి ఇది వెళ్ళాలి మెసేజ్ అని ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ పని మా అందరికి కూడా ఆనందదాయకం, హర్షదాయకంగా మేము భావిస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.